కాకినాడ డిస్టిక్ అండి ప్రతిపాడు మండలం సార్ మాది ఈ ప్రతిపాడు మండలం సార్ కంప రామకృష్ణ భార్య జాబ్ ఇప్పిందానని చెప్పి మా ఇంటికి వచ్చారు సార్ వచ్చి మామూలుగా జాబు అవుద్ది అని చెప్పేసి మమ్మల్ని నమ్మించారు సారు నమ్మితే మేము రెండు లక్షల రూపాయలు పట్టుకెళ్ళారు సార్ తర్వాత మళ్ళీ పేరు లైన్లో పెట్టాలంటే ముందు ఆ డబ్బులు కూడా కట్టేయాలా లేకపోతే మేము పేరు లైన్లో పెట్టం తర్వాత మా మీద తిరగబడతారు కదా అయిన తర్వాత ఇస్తారు ఎవరని చెప్పేసి అన్నారు సారా అనేసిన తర్వాత ఉన్న డబ్బులు కూడా పట్టుకుపోయారు సారా పట్టుకున్న తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ డబ్బులు విషయం మామూలుగా ఇది మా లేదు మా డబ్బులు ఏది అని చెప్పేసి మేము అడుగుతున్నాం సార్ అడుగుతుంటుంటే కాలక్షేపం చేస్తున్నారు తప్ప డబ్బులేమి ఇచ్చి బాధ్యత ఇస్తలేదు సార్ వాళ్ళు ఇవ్వకపోతే మేము ఒకసారి అక్కడ తీసుకొచ్చామండి పెద్దపల్లి వస్తుంది పెద్దపల్లి వెళ్ళండి ఇక్కడ పెద్దలు తీసుకొచ్చారు సార్ పెద్దలు గారు పెట్టి మేము తేల్చుకుంటున్నాం సార్ అంతలోకి ఈ పెద్దపల్లిని వచ్చిన గంప రామకృష్ణ వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేశారు సార్ ఆ ఊరి వాళ్ళకి నుంచి రెడ్డి అమర్నాథ్ గారు వనపర్తిని నాయపల్లిని సారు పెద్దపల్లి వండ వెంకటేశ్వర వీళ్ళు ముగ్గురు వచ్చారు సార్ వచ్చి వేయటమ్మ తగువయారు సారు ఇలా ఇలా చేశారు సార్ మరి మాకు చూస్తే ఇంత ఇబ్బందిగా ఉంది సార్ అప్పులు చేసాం సార్ అప్పులు వాళ్ళు వచ్చామో ఇంటి మీద పడుతున్నారు సారో మాకు ఏ ఆప్షన్ లేదండి డబ్బులు చూత్ ఎత్తాలి సార్ అని చెప్పేసి చెప్పాను సారు అవన్నీ ఆలోచించకనే ఇప్పుడు మాట్లాడి ఇంకా ఆయన అడగకండి అతను చేయకండి మీ ఫోను మాది బాధ్యత అని చెప్పేసి నెలలు టైం పెట్టుకున్నారు సార్ ఎవరి ద్వారా మీకు జరిగింది ఇలాగే సంవత్సరంలో జరిగిందండి జరిగిన తర్వాత అప్పుడు ఏమన్నారంటే అండి మేము ఇచ్చేస్తాము డబ్బులు అన్న అడగండి అని చెప్పేసి చెప్పారు సార్ చెప్పిన తర్వాత అది చూస్తేనేమో మళ్ళీ ఆ టైం అయిన తర్వాత మేము అడిగాం సార్ ఏడు సారో మరి మీరు నెల అక్కడికి ఎత్త అన్నారా నెల టైం పెట్టుకున్నారా అని చెప్పేసి అడిగితే వాళ్ళేమో మేము ఎక్కడేమో అని చెప్పేసి వాళ్ళన్నారు సార్ వీళ్ళందరూ కొమ్మక్క పనిచేస్తున్నారు సార్ డబ్బులు విషయంలోనే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము కాళ్ళు పెట్టుకున్న ముగ్గురు ఆడపిల్లని ఒక బాబు అండి జాబ్ ఏదో ఇస్తే కురలు బతుకుతారు అని దృష్టిలో మేము ఏదో చేసాం సార్ చేతిలో మామూలుగా బయట వాళ్ళేమో అప్పులు తెత్తే వాళ్ళేమో ఇంటిమే పడి పెద్ద ఒత్తిడి చేస్తున్నారు సార్ మేము పోలీస్ స్టేషన్కి కూడా అయ్యా రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చాం సారా దానికి కూడా పరిశీలనలో తీసుకోలేదు అయ్యా మాకు న్యాయం ఎక్కడ పేదవాళ్ళకి అన్నది ఇక్కడ జరుగుతలేదు సారా అయ్యా మాకు మరి ఈ మొన్న కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాం సారా తర్వాత ఏమో ఎస్పి గారికి కూడా ఇచ్చామండి ఎస్పీ గారు మాకు న్యాయం చేస్తారని చెప్పేసి భరోసా ఇచ్చారు సార్ కాకినాడ జిల్లా అండి పెత్తివాడ మనలో గ్రామం అన్నది నా పేరు వచ్చి బొడ్డు రమేష్ కుమార్ అండి మా అమ్మ నాన్నగారు బొడ్డు రమేష్ కుమార్ అండి నా పేరు వచ్చి బొడ్డు రమేష్ కుమార్ అండి మా అమ్మ నాన్నకి ఇలా గొంప పెద్దపాలెం గ్రామం క్రాపస్తులు గొంప రామకృష్ణ జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి మా అమ్మ నాన్నని నమ్మించాడండి మీ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుకున్నాడు కదా ఖాళీగా ఉన్నాడు కదా మేము పీఈటీ జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి మా అమ్మ నాన్నకి మాయమాటలు చెప్పాడు సార్ రెండు లక్ష రెండు లక్షల ముందు ఇలా కట్టాలని చెప్పేసి రెండు లక్షల అమ్మ నుంచి ఇటు వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి డబ్బు ఆ తర్వాత మళ్ళీ ఇంకో రెండు లక్షల ఐదు వేల రెండు సగం పని అయింది మీది ఇంకో సగం పని ఉండిపోయింది మిగతా రెండు లక్షల యాభై కూడా ఇచ్చేస్తే మొత్తం కంప్లీట్ అయిపోతుంది అది ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ అబ్బాయికి జాబ్ ఇచ్చేసి నాలు లక్షల ఐవేలు పెట్టిపోయింది కొంపరాం కృష్ణాలు భార్యద్దరు కలిసి సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుంది సార్ అమౌంట్ ఎట్టుకుపోయి ఇప్పుడు దాకా జాబ్ లేదు ఏమి లేదు సారో అడుగుతుంటాము అని చెప్పేసి కాగాపం గడుపుతున్నాడు అండి నాకు మొత్తం ఏజ్ చూస్తారు ఏజ్ బాగా బా పెరిగిపోతుంది సార్ గవర్నమెంట్ జాబ్లు కూడా సార్ ఇంకా దాన్ని బెట్టి మీరే కొంచెం చూడాలి సార్ మాకు ముందు రెండు వేల ఇరవై మూడులో ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను సార్ ఇలాగా జాబ్ ఎలా తీసి డబ్బులు తీసుకున్నారని చెప్పి కంప్లైంట్ పెట్టాను సార్ ఆ పోలీస్ స్టేషన్లో కూడా మాకు ఏమైనా న్యాయం జరగలేదు సార్ ఆ తర్వాత పెద్దల్లో కూడా పెట్టాను సార్ పెద్దలో కూడా మాట్లాడితే పెద్దల ద్వారా కూడా ఏ న్యాయం జరగలేదండి మళ్ళీ రెండోసారి కూడా మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఉన్నారండి పెద్దల ఉన్నారు కాదు సార్ మీరు పెద్దల్లో తెలుసుకోండి అని చెప్పి అన్నారండి పోలీసు వాళ్ళు పెద్ద పెద్దల పూర్వం కూడా తెలుసు చెప్పి అన్నారండి ఆ పెద్దల్లో మేము మాట్లాడతానండి పెద్ద ఆ ఊరు పెద్దలు వచ్చి వాళ్ళని అడగద్దు మీరు డబ్బులు ఆ డబ్బులు అన్నీ మీ ఇచ్చే బాధ్యత అని చెప్పి ముగ్గురు బాధ్యతలు ఒప్పుకున్నారండి ఒక పేరు వచ్చేయండి ఒకరు ఫస్ట్ పేరు అని వచ్చి రెడ్డి అమర్నాథ్ గారు అండి రెండు ఆయన వచ్చేమో వనపర్తి నాగేశ్వరరావు గారు అండి వెగులపా ప్రజెంట్ సర్ సర్పంచ్ అండి మూడు వచ్చేమో ముగ్గురు కలిసి వాళ్ళ అమౌంట్ మీరేం అడగొద్దు మీరు వాళ్ళని అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది ఆ నాలుగు లక్ష యాభై మీ ఇస్తాం మీకు అర్థం చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు సార్ వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళిపోయారండి ఆయన ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోయి ఆయన్ని మొన్న ఎస్పీ ఆఫీస్లో కూడా ఎలా జరుగుతుందని చెప్పేసి మేము వాళ్ళు పెట్టించి ఎవరో పెట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఎస్పీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ పెట్టాను సార్ నేను కంప్లైంట్ పెడతా ఆడము పోలీస్ స్టేషన్కి వచ్చింది సార్ ఇక్కడికి వస్తే పోలీసులు మమ్మల్ని ఫోన్ చేశారండి అండి మేము స్టేషన్కి వెళ్తేనేమే మొన్న ఎస్పీ ఎస్ఐ గారు ఖాళీ లేదు నాకు మీ తర్వాత ఫోన్ చేస్తామండి వాళ్ళని పిలిపిస్తాము మాట్లాడదాం అని చెప్పి అన్నారండి ఎస్ఐ గారు మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫోన్ చేయలేదండి మళ్ళీ మన సోమ రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఎస్పీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ పెట్టానండి నేను కంప్లైంట్ పెట్టి ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు సార్ ఫోన్ నెంబర్ ఇంకా రాలేదు నాకు ఇంకా ఫోన్ మామూలుగా నాకు ఈ గదిలో ఏం ఆ మా అమ్మగారు నాన్నగారు ఏమో బంగారం తాకడే పెట్టేసి వాళ్ళకి డబ్బు ఇచ్చేసారండి మిగతాలో ఏమో బ్యాలెన్స్ ఏమో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చప్పు చేసి ఇచ్చారండి మొత్తం అంతా డబ్బులు కట్టారండీ ఆలయం ఆలయం పట్టించుకోవట్లేదు సార్ పెద్దల్లో పెట్టిన పెద్దలు కూడా పట్టించుకోవట్లేదు పోలీసులు కూడా సరిగ్గా మమ్మల్ని పట్టించుకోవట్లేదండి ఏ రూపంలో కూడా మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదండి కొంచెం మీరే కొంచెం దయించాలండి సీఎం గారు కూడా కొంచెం చూడాలి సార్ కొద్దిగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కూడా మీరు కూడా కొద్దిగా పట్టించుకోవాలి సార్ వాళ్ళ పేదాలని చెప్పి కోరుచున్నాను సార్ కొద్దిగా మీడియాని ప్రియమైన వీడియోకి నా అండి మరి మా బాబు జాబి నిమిత్తం కొరకు కాకినాడ జిల్లా ప్రతిపాడి మండలం అండి మాది బొడ్డు వరలక్ష్మి నా పేరు మరి ఇలాగ నా మా అబ్బాయి పేరు బొడ్డు రమేష్ కుమార్ అండి మరి అలాగే జాబ్ ఇప్పింతామనేసి మామూలుగాని కాని అండి రా రామకృష్ణ రామకృష్ణ భార్య అండి గంప రామకృష్ణ రామకృష్ణ భార్య అండి జాబ్ అనేసి మా ఇంటికి వచ్చారండి వచ్చి మమ్మల్ని మాయ మాటలు చెప్పి రెండు లక్షల రూపాయలు పట్టుకెళ్ళిపోయారండి పట్టుకెళ్ళిపోయి కొన్నాళ్ళకి మళ్ళీ జాబ్ లేదు మామూలుగాని మళ్ళీ ఇప్పిస్తామని ఉన్న డబ్బులు కూడా కట్ట లైన్లో పెడతామండి మొత్తం అమౌంట్ కట్టపోతే లైన్లో పెట్టండి మరి అనేసి అంటే మళ్ళీ రెండు లక్షల యాభైలు ఇచ్చేమండి మరి మొత్తం టోటల్ నాలుగు లక్షల యాభైలు ఇచ్చేమండి నాలుగు లక్షల యాభై వేలు ఇచ్చినప్పుడు మరి అడుగుతుంటే ఇదిగో అదిగో కానీ అలాగా కాలక్షేపం గడుపుకుంటే అలా కాలం గడిపేసారండి గడిపినప్పుడు మరి మామూలుగా పెద్దపది వెళ్ళి మామూలు కానీ రామకృష్ణని తీసుకొని ఇక్కడ పెద్దలో ప్రతిపాటి పెద్దలోకి మేము తీసుకొచ్చామండి తీసుకొని వచ్చినప్పుడు నేను గొడవ సెటిల్మెంట్ అవుతుందండి అవినప్పుడు మళ్ళీ మామూలుగాని రామకృష్ణ ఏం చేశాడంటే మామూలు కానీ పెద్దిపల్ల ఆస్తులకి చేసి వాళ్ళ పెద్దలకి రప్పించారండి రప్పించినప్పుడు రెడ్డి అమర్నాథ్ అండి మరి రెండో వ్యక్తి ఏమో మామూలుగానే వనపర్తి నాగేశ్వరం అండి ఏగిలిపల్లిని పెసిరంటండి మూడో అతనేమో దొడ్డ వెంకటేశ్వరండి అండి ఈ ముగ్గురు కూడా వచ్చండి ఈ రోజు మొదలుకొని మామూలు కానీ తగు అంతా సెటిల్మెంట్ చేశారండి చేసిన తర్వాత అయితే మేము ఇస్తామమ్మా ఈ రోజు మొదలుకొని వాళ్ళు ఫోన్ చేయకండి వాళ్ళకి ఇవ్వకండి వాళ్ళు ఫోన్ చేయకండి వాళ్ళు నడకండి ఈ రోజు మొదలుకొని మేము ఇస్తామని జూన్ పదో తారీఖున తేల్చారని తగువ రెండు వేల ఇరవై నాలుగులోని నెలకి ఇస్తామన్న వాళ్ళు జూన్ పదో తారీఖు వెళ్ళిందండి నెలకి ఇస్తామన్నారు జూలై పదో తారీఖు ఇస్తామన్నారండి చూసామండి నెలలు చూసిన తర్వాత ఇంకే ఇస్తా లేదంటే అనేసి మళ్ళీ మేము ఫోన్ చేసామండి రావటండి వచ్చాము కదమ్మా మేము కానీ ఇస్తాం ఏంటి అనేసి పెద్దలు కూడా చేతులు ఎత్తేసారండి మరి మరి వీళ్ళందరూ కూడా ఏకమయ్యే మామూలుగాని వీళ్ళు ఆలోచన చేసుకుని వచ్చారండి మరి అలా సంబంధం ఉండబట్టే కదా పెద్దలు కూడా వచ్చారు వచ్చి ఆ మనిషిని మామూలుగా ఇచ్చేసి తీసుకెళ్ళిపోయారండి అందరు కలిపి మామూలుగా మావి చేశారని మరి మాకు న్యాయం జరగాలని మరి కలెక్టర్ గారిని మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగిందండి మరి ఆ కలెక్టర్ గారిని కూడా మరి మామూలుగాని మా ప్రతిపడి పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చారని మరి ఇచ్చినప్పుడు మీరు మేము వెళ్ళామండి పోలీస్ వారికి కూడా మామూలుగాని కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేము వెళ్ళామండి వెళ్ళినప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదండి అంత ముందు మేము ఒకసారి ఇచ్చామండి కంప్లైంట్ అప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదండి మళ్ళీ ఎస్పీ ఆఫీస్ కూడా మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము అన్నా ఎస్బీ గారే మామూలుగానే మీ డబ్బులు మీకు ఇస్తానా ఇప్పిస్తానమ్మా బాధ్యత నాదనేసి అన్నారండి అలాగే కాలం గడుపుకుంటూ కూడా వస్తున్నారు కానీ అండి ఇవ్వటం కనపడతలేదండి మరి మరి ఇంట్లో మేము ఎంతో ఇబ్బంది అండి సప్పు చేసి అండి గోల్డ్ పెట్టామండి గోల్డ్ ఏమో రెండు లక్షలు గోల్డ్ పెట్టి అప్పులు ఏమో పైగా రెండు లక్షల యాభై వేలు ఏమో నూరు తెచ్చుకున్నామండి తెచ్చుకుంటే అలా ఇంటి మీద పడి మామూలుగా గొడవ చేస్తున్నారండి పత్తిబడి పోలీసులు ఏమో పట్టించుకోలేదండి పట్టించుకోలేదండి ముందుసారి వెళ్ళామండి ముందుసారి వెళ్ళినప్పుడు ఈ నోట్లన్నీ ఈ మామూలుగా పెట్టిన కాగితలు కూడా పట్టుకెళ్ళి చీ పెట్టమండి చీపెట్టని చూశారండి వాళ్ళది ఆ కబురు పంపించి అడగనే అడగలేదండి వాళ్ళని మళ్ళీ మొన్న మొన్న కూడా అనేసి మొన్న మొన్న కూడా అండి మరి కలెక్టర్ ఆఫీస్ నుంచి మరి మామూలుగా ఇక్కడ కంప్లైంట్ వచ్చిందండి వచ్చినప్పుడు మామూలుగా పిలిపించి అడుగుతాం అనేసి అన్నారు కానీ అది కూడా మామూలుగా ఇది అవ్వలేదండి మరి పదిహేను రోజులు అవుతుందండి మొన్న సోమవారం పదిహేను రోజులు అయిపోయిందండి మళ్ళీ ఎస్పీ గారి ఆఫీస్ కూడా మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి